రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు భూములు, స్థలాలు, ఇళ్లు తదితర ఆస్తుల రిజిస్ట్రేషన్లను నిబంధనల మేరకు మాత్రమే సకాలంలో నాణ్యతగా పూర్తి చేసి ప్రజలకు సేవలు అందించాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అధికారులకు సూచించారు. మంగళవారం ఉదయం Tirupati కలెక్టరేట్లోని మినీ సమావేశ మందిరంలో Tirupati జిల్లాలోని జిల్లా రిజిస్ట్రార్ మరియు పదహారు మంది ఉప రిజిస్ట్రార్లతో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ జాయింట్ కలెక్టర్తో కలిసి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు భూములు, స్థలాలు, ఇళ్లు తదితర ఆస్తులను నిబంధనల మేరకు మాత్రమే రిజిస్ట్రేషన్ చేయాలని అన్నారు. అన్ని ఉప రిజిస్ట్రార్ కార్యాలయాల్లో రికార్డుల భద్రత పక్కాగా ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. జిల్లాలో ఫ్రీహోల్డ్ భూములు మొత్తం విస్తీర్ణం, డీనోటిఫైడ్ విస్తీర్ణం, అలాగే రిజిస్ట్రేషన్ చేయబడిన వివరాలపై సమీక్షిస్తూ నిబంధనల ఉల్లంఘనలు ఉండరాదని, ప్రజాసేవలు నాణ్యతగా సకాలంలో అందించాలని తెలిపారు. అలాగే రీసర్వే గ్రామాల భూముల రిజిస్ట్రేషన్ తదితర అంశాలపై సమీక్షించి దిశానిర్దేశం చేశారు. ఈ సమీక్షా సమావేశంలో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ Tirupati జిల్లా రిజిస్ట్రార్ అధికారి శ్రీరామ్ కుమార్, జిల్లాలోని సబ్ రిజిస్ట్రార్లు పాల్గొన్నారు.